World Union Silambam Federation ఆధ్వర్యంలో విజయవాడలోని విజ్ఞాన్ విహార్ పాఠశాలలో 3 రోజుల పాటు జరిగిన ఆసియన్ కర్రసాము పోటీల్లో సిక్కోలు చిన్నారులు ప్రతిభను చాటారు. సింగిల్, డబుల్స్ విభాగాల్లో మూడు బంగారు, రెండు కాంస్య పతకాలతో పాటు ఒక రజత పతకం సాధించి జిల్లా ఖ్యాతిని చాటి చెప్పారు. నగరానికి చెందిన కోచ్ హర్షవర్ధన్ నేతృత్వంలో పోటీల్లో తమ ప్రతిభను చాటిన చిన్నారులను కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ అభినందించారు. స్థానిక విశాఖ ఏ కాలనీలోని ఆయన కార్యాలయంలో హర్షవర్ధన్ పతకాలు సాధించిన చిన్నారులు B Srikala, D Pranavi, G Praveen, T Pavan, R Narendra శంకర్ను కలిశారు. ఈ సందర్భంగా వారిని శంకర్ అభినందిస్తూ, ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో మరెన్నో పతకాలు సాధించి జిల్లా ఖ్యాతిని ప్రపంచ స్థాయిలో నిలపాలని ఆకాంక్షించారు. కోచ్ హర్షవర్ధన్ ప్రత్యేకంగా అభినందించారు. క్రీడలు, క్రీడాకారులకు తన సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని, పతకాలు సాధించిన చిన్నారులకు తాను అండగా ఉంటానని గొండు శంకర్ భరోసానిచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మొన్న విజయవాడలో జరిగిన ఏషియన్ సిలంబం గేమ్స్ కర్రసాము ఏదైతే ఉందో ఆ గేమ్లో మన శ్రీకాకుళం నుండి యువతీ యువకులు పాల్గొనడం జరిగింది. అందులో ముగ్గురికి గోల్డ్, ఇద్దరికి బ్రాంజ్ వచ్చింది, ఇద్దరికి సిల్వర్ కూడా వచ్చింది. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ, సిలంబం అనేది, ఈ కర్రసాము అనేది మనకి అనాదిగా వస్తున్న ఏన్షియంట్ గేమ్ అది. దాన్ని కూడా ఇప్పుడు ప్రోత్సహించి ప్రభుత్వం నేషనల్ వైడ్ అలాగే ఇంటర్నేషనల్ వైడ్ కూడా ఇది జరుగుతుండడం మనందరికీ చాలా ఆనందదాయకం. ఇది మన భారతదేశం తాలూకా గేమ్ ఇది. దీన్ని మనం ఓన్ చేసుకోవాలి. ఈ సందర్భంగా సిక్కోలు నుండి కూడా ఏషియన్ గేమ్లో రాణించడం వారికి అభినందిస్తున్నాను. మున్ముందు మరిన్ని గేమ్స్ మనం ఇక్కడ కండక్ట్ చేసుకుని ఇక్కడ కూడా టోర్నమెంట్ కండక్ట్ చేద్దాం. నేను నా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని కూడా కోచ్ హర్షవర్ధన్ గారికి కూడా నేను నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, నేను మీకు సపోర్ట్గా ఉంటాను. మున్ముందు మరిన్ని ఆ టోర్నమెంట్స్ శ్రీకాకుళంలో కూడా కండక్ట్ చేద్దామని నేను తెలియజేసుకుంటూ అందరికీ once again congratulations.